బాలుగాడు కొందరు ఇదేగా.
బాగా ఉంది అది కాదు.
చూస్తా ఉండరా, ఎన్ని తెస్తా ఉండరు. ఎంత అమ్మ దండ ఇది?
80 రూపాయలు.
80 రూపాయలా?
మరి వాన అనుకుంటా కానివ్వండి.
వానంటే బస్సు వెళ్ళిపోయింది, ముందుగా టైం ఉందిగా.
ఉక్కపోతుంది.
తీసుకున్నా లేకపోతే తులసి మాల తీసుకున్నా? మొత్తం తీసుకున్నా అంటే పండుగాడు ఉన్నాడే, చిన్న పండుగాడు, పెద్ద
మడత కట్టుకుంటావా?
ఎవరినైనా కట్టవచ్చు.
పండుగాడు. దగ్గర
ఇంకా
ఏం చెక్కలమ్మ ఇయ్యా? ఏం చేస్తారు దీంతో?
నైట్ నానబెట్టి ఉదయం ఆ నీళ్ళు తాగాలి. అట్లా 40 రోజులు వాడాలి.
బీపీ షుగర్కి ఇది బాగా చేదు ఇది.
బీపీ షుగర్ చేదు ఉంటుంది బాగా.
ఏం మొక్క ఇది?
నాగముష్టి.
నాగా నాగముష్టే.
నాగముష్టి. నూరుకొనైనా తాగొచ్చు, లేకపోతే నైట్ నానబెట్టాను ఉదయం నమిలేసాను.
తగ్గపోయాక వేసేయాలా?
నైట్ నానబెట్టాలి ఇంతవరకు.
ఓకే.
ఉదయాన్నే 2 చెంచాల నీళ్ళు తాగాలి. అట్లా 40 రోజులు వాడుకోవాలి.
ఆహా.
ఇంకా టాబ్లెట్లు కానీ అవసరం లేదు, మీకు 10 రోజులకే తెలుస్తుంది తగ్గుతుందా లేదా అని.
ఆహా. ఓకే, సూపరు. ఎంత ఇది మొక్క?
50 రూపాయలు ఒకటి.
మొక్క 50 రూపాయలు.
బీపీ షుగర్ 2. ఇది చేతికి పూసుకొని వాసన చుట్టం, దగ్గున్న జలుబున్న తలనొప్పి. అడవి వెళ్ళిపోయారు.
ఓ నిజం.
ఇట్లకు తిమ్మిర్లకు ఇది మహాబీర గింజలు, మోకాలు చిప్పలు అరిగిపోయిన వాళ్ళకి పనిచేస్తుంది.
తెలుసు అది, అది విన్నాను.
ఇది ఇంతవరకే పెట్టాలి చూడండి నీళ్ళలో. ఒక్కసారి తగ్గాలి కదా, నిండా నీళ్ళు పోసి తాగకూడదు, ఇంతవరకు పెట్టాలి. ఇది సప్పగా కొంది పెంచుకుంటూ పోవచ్చు. అట్లా లేదంటే మనం నూరుకొనైనా తాగొచ్చు.
అంటే రుద్దుకొని
మన గంధమాలు నూరుకొని ఒక చిటిక నీళ్ళలో కలుపుకొని తాగటం.
దాన్ని అట్టా తాగేయచ్చు, ఏం కాదు.
ఏం కాదు.